నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించిన sajjala ramakrishna reddy కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది. మరి ఈ తొమ్మిది నెలలుగా కూడా ఆయన అసలు పార్టీ వ్యవహారాలకు కానివ్వండి, లేదు అంటే ఏం జరిగినా కూడా ఆయన అయితే చాలా సైలెంట్గా ఉన్నారు. మరి ఎందుకు వైసీపీకి దూరంగా అంటి అంటనట్టుగా వైసీపీ వ్యవహారాలకు చాలా సైలెంట్గా ఉంటున్నారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumilli Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, గత ప్రభుత్వ హయాంలో చూసాం మనము, సకల శాఖ మంత్రిగా వ్యవహరించారు sajjala ramakrishna reddy గారు. మరి ఏం జరిగినా కూడా ఆయనే ముందుండి ఆయనే అన్ని విధాలుగా చేసేవారని కూడా పలు వార్తలు వస్తాయి. చాలా స్క్రిప్ట్స్ కూడా ఆయన ఇచ్చినట్లుగా పలు వార్తలు కూడా వచ్చాయి సార్. కానీ మరి ఈ తొమ్మిది నెలలుగా కూడా ఎందుకు ఆయన సైలెంట్గా ఉంటున్నారు? దీని వెనకాల ఏదైనా వ్యూహం ఉందా? లేదు అంటే వైసీపీ నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నారా? లేదు అంటే తను చేసిన అక్రమాలు ఏవైతే బయటకు వస్తాయో అక్రమాల గురించి భయపడి ఆయన దూరంగా ఉంటున్నారా? ఏంటి సార్ అసలు ఏంటి సార్?
sajjala ramakrishna reddy దగ్గరికి ఆ పాము చట్టం ఇంకా పాక్కుని వెళ్ళలేదు. వాళ్ళ కొడుకైతే ఉన్నాడు, అతను అబ్స్కాండ్లో ఉన్నాడు. అతనికి లుకౌట్ నోటీస్ కూడా జారీ చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డికి నెక్స్ట్ జగన్ కదా, డెఫినెట్గా జగన్ చేసిన ఘోరాలు అన్నట్లు అతనికి వాటా ఉంటుంది. మద్యంలో కానీ, ఇసుకలో కానీ, భూముల్లో కానీ, రుణాలు తెచ్చిన సొమ్ము కొల్లగొట్టేసిన దాంట్లో కానీ, దేంట్లోనైనా సరే జగన్మోహన్ రెడ్డి పాపంలో ఇతనికి కూడా వాటా ఉంటుంది. డో వచ్చిన దాంట్లో వాటా ఇచ్చాడో లేదో తెలియదు కానీ చేసిన పాపంలో మాత్రం వాటా ఖచ్చితంగా పంచుతాడు ఇతనికి, అందులో అనుమానం లేదు. అతను ఏమన్నా ఉంటే ఎంజాయ్ చేసి ఉంటాడు, బాగానే పవర్ని ఎంజాయ్ చేశాడు. అతను ఏదో ఒక ఎంప్లాయీగాను ఒక పత్రికలోను జర్నలిస్ట్గాను పనిచేసి తన జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రాపకం సంపాదించి అతను ఇంచుమించుగా సకల శాఖ మంత్రిగా నెక్స్ట్ టు జగన్గా, జగన్ మౌత్ పీస్గా ఇతను వ్యవహరించాడు. అతను మాట్లాడిన పనికి మాలిన మాటలన్నీ కూడా బూతు మాటలు మాట్లాడేవాడు కాదు, కానీ భాష కించపరిచే భాష మాట్లాడేవాడు కానీ అవతల వాళ్ళని అవమానకరంగా మాట్లాడేవాడు అతను sajjala ramakrishna reddy. అతను డెఫినెట్గా దొరుకుతాడు, వీళ్ళకి తప్పించుకోలేడు. కొంత ఎంజాయ్మెంట్ ఉంది, ఆ పవర్ని ఎంజాయ్ చేశాడు. తర్వాత చాలామంది అతని కోసం ఆడవాళ్ళు కూడా దెబ్బలాడుకున్నారు, ఇవన్నీ చూసాం. అంటే డార్లింగ్లు కూడా పెట్టుకున్నాడు, బాగానే మెయింటైన్ చేసినట్టుగా కనపడుతుంది. ఏముందో పూర్తిగా ఒక అధికారం ఉన్నప్పుడు సంపద వచ్చి, అధికారం ఉంటే పెత్తనం, పెత్తనం ఉంటే సంపద, సంపద ఉంటే సకల సౌకర్యాలు సౌఖ్యాలు అన్నీ లభించినాయి అతనికి. అది చాలు అనుకోకుండా అరాచకాల్లో కూడా ఏలుపెట్టాడు. తప్పదు, అటువంటి సాంగత్యం, దుష్టజన సాంగత్యం ఉంటే ఇటువంటి అవలక్షణాలు అన్నీ ఉంటాయి. తప్పుడు పనులు చేయాలి, తప్పుడు పనులు చేస్తే తప్పించుకోలేడు, సింపుల్ ఇది.
అధికారం శాశ్వతం అనుకున్నాడు, అది ఎప్పటికీ జరగదు, ఎప్పటికీ జరగదు. అధికారం ఎప్పటికీ ఎప్పటికీ శాశ్వతంగా ఉండదండి. నువ్వు మీరు ఎంత బాగా చేసినా, ఎంత స్వీట్ చాలా మీరు చాలా బాగా పరిపాలన చేస్తే కూడా చాలా తీయగా ఉంటే స్వీట్లు ఏం తింటారు మీరు? వెంటనే పచ్చిమిరపకాయ బజ్జీ కొనుక్కొని తినాలనిపిస్తుంది. కాబట్టి నువ్వు అసలే అధ్వానంగా పరిపాలన చేసి మీకు శాశ్వత రెండోసారి గెలవలేదు, నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయారు. ఆ పదకొండు కూడా అడ్రస్ లేకుండా పోతాం మళ్ళీ సార్, అసలు ఛాన్స్ ఉండదు బహుశా. నువ్వు ఒకటి కూడా గెల గెలవకపోయినా ఆశ్చర్యపోకలేదు, వేరే వాళ్ళు ఆక్రమిస్తారు ఆ ప్లేస్లోకి. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డికి అందులోనూ Vijayasai Reddy కి అతనికి పడదని చెప్పుకుంటారు ఫస్ట్ నుంచి. వాళ్ళిద్దరికీ ఒక వరలో రెండు కత్తులు ఇవ్వడం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి తర్వాత స్థానం నెంబర్ టూ ప్లేస్ కోసం ఇద్దరు హోరాహోరే పోరాడుకున్నారు. అందులోంచి Vijayasai Reddy ఎగ్జిట్ అయిపోయాడు. ఇప్పుడు అది వ్యూహమా లేకపోతే అది నిజమా, నిజంగానే తగు వచ్చిందా లేకపోతే ఇదంతా నాటకమా అనేటువంటిది ఇంకా ప్రజల్లో కన్ఫ్యూజ్ ఉంది. అలాగా చాలామంది ఇది నాటకం అనుకుంటున్నారు, కొంతమంది నిజమే అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అతను కొట్టాడు అంటున్నారు, అతను Vijayasai Reddy దొంగిలించిన దాంట్లో కొంత మినాయించుకుని జగన్ పంపాడు అంటున్నారు. ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే sajjala ramakrishna reddy నేరుగా ఇలాంటి దందాలు చేయకపోయినా ఆ దందాలు చేసిన దాంట్లోంచి చాలా వరకు సైడ్ వేసుకున్నట్టుగా అర్థమవుతుంది. నెక్స్ట్ టు నెక్స్ట్ రేపో మాపో ఈనాడులో అతని కథనాలు కూడా వస్తాయి, తప్పించుకోలేడు. ఎందుకంటే ఈనాడు పత్రిక అనేటువంటిది వీళ్ళందరికీ భవిష్యత్ దర్శిని అని చెప్పేసి మాయాబజార్ సినిమాలో ఉంటుంది ఒకటి ఇలాంటి. అలాగే వీడి ముఖం కనపడగానే వీడు చేసిన తప్పులన్నీ వచ్చేస్తూ ఉంటాయి అందులో. అంటే ఈనాడు పేపర్ చూసుకుంటే సరిపోదు, వీడి బొమ్మ వీడు చేసిన అంతాను. డెఫినెట్గా sajjala ramakrishna reddy కూడా ఎన్నాళ్ళు దాక్కున్నా మాట్లాడకపోయినా మీకు తప్పదు, వాళ్ళకి తప్పదు. బంధునాశనం అంటాడు జగన్మోహన్ రెడ్డి. బంధునాశనానికి పుట్టాడు అతను. రాష్ట్ర ప్రజల్ని రాష్ట్రాన్ని నాశనం చేశాడు, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు, అలాగే బంధునాశనం కూడా. ఎందుకంటే బాబాయ్ కట్ట పైకి పోయారు, వాళ్ళ అమ్మ దూరంగా పోయింది, చెల్లి వదిలేసింది, కూడా ఉన్న నెంబర్ టూ నీడ Vijayasai Reddy వెళ్ళిపోయాడు. ఇక sajjala ramakrishna reddy తప్పనిసరి పరిస్థితి అతను కూడా ఉండి తీరాలి, లేదంటే వాళ్ళ పాపాల భాగం కదా, లేకపోతే అతను కూడా రిజర్వేషన్ లేని టికెట్ ఉంటుంది, పైకి పంపిస్తారు ఏకంగా, అందులో అనుమానమే లేదు. కాబట్టి అతను చచ్చినట్టు ప్రాణం భయంతో ఉంటాడు, లేకపోతే అతన్ని విడిచిపెట్టి వెళ్తే కష్టకాలంలో ఇతనికి కష్టకాలం అతనికి కష్టకాలం. ఇలాంటి సమయంలో మనం కలిసి ఉండాలని కోరుకుంటారు సహజంగానే. బయటకు వస్తే వాళ్ళ కొడుకు ఇబ్బంది పడతాడు, వీళ్ళందరూ సహకారం ఉండదు. బయట బయటకు వచ్చేయడం కూడా వాళ్ళ కొడుకు ఇబ్బంది పడితే పార్టీ సహకారం ఉండదు కాబట్టి ఉంటాడు. పైగా వైసీపీ పార్టీలో వాళ్ళ కేడర్ అందరికీ కూడా sajjala ramakrishna reddy మీద పీకల దాకా ఉంటుంది. ఎందుకంటే వీడి పై వీడి వల్లే పాడైపోయి జగన్ ఉంటుంది. జగన్ ఎంత దుర్మార్గుడైనా బుర్ర తక్కువడైనా ప్రజలకి వాళ్ళు ఏం నమ్ముతున్నారంటే వాడు మంచోడే, ఈడే చెడగొట్టాడు అనుకుంటున్నారు. అతను పోతా పోతా జగన్ నేను అదేం తప్పులేదు రా బాబు అని అతన్ని జయించాడని చెప్పేసుకుని పోవాలి. అలా పోతే పైకి వెళ్ళిపోతాడు. ఇలాగ అతనికే సంకటం కింద ఉంది. ప్రభుత్వం ఎప్పుడు తీసుకెళ్ళి కూర్చోబెడతారా, ఎప్పుడు జైల్లో పెడతారా, లేకపోతే ఎప్పుడు కేసు పెడతారా అన్న భయంతో పాటు ఈ కారు టైర్లు నాలుగు ఒకేసారి ఎప్పుడు పేలిపోతాయి, ఆ బాత్రూంలోకి వెళ్ళాలంటే కూడా భయం వేసే పరిస్థితిలో ఉన్నాడు.
అంటే అతనేం సుఖంగా ఏం లేడు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎలా వ్యవహరిస్తారో తెలియదు. ఇతను గతంలో వీళ్ళ మేలు కోరిన వాళ్ళందరూ కూడా దూరంగా పోయారు. వీళ్ళు ఇంకా ఎవరు చూడట్లేదు, వీళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు. వీళ్ళు కొద్ది గొప్ప కొంతమంది అధికారులు ఉంటే అధికారులు కొంతమంది వీఆర్లో పోయారు, కొంతమంది వా వాళ్ళు వాడుతూ మానేశారు, కొంతమంది ఉన్నవాళ్ళు ఇదివరకు వీళ్ళతో సహ సహకరించిన వాళ్ళు కూడా వీళ్ళు ముఖం చూస్తే దూరంగా పారిపోతున్నారు. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. కాబట్టి sajjala ramakrishna reddy ఏమి హ్యాపీగా ఏం లేడు. రేపు మాపు అతనికి కూడా పనిష్మెంట్ ఉంటుంది.
సార్, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా విమర్శించినా లేదంటే ప్రభుత్వాన్ని విమర్శించినా పెద్ద గొంతుగా ఆయన మాట్లాడారు సార్. మరి ఇప్పుడు ఎందుకని అసలు షర్మిల కానివ్వండి, ఇంకా ఎవరైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డినైనా వైసీపీలో గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాల గురించి మాట్లాడినా ఎందుకు ఆయన మాట్లాడట్లేదు?
ఇప్పుడు అప్పుడు అధికారం ఉంది, జగన్మోహన్ రెడ్డి మో మౌత్ పీస్గా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి చెప్పాలనుకున్నది ప్రెస్ మీట్లు ఇవన్నీ చెప్పాలంటే వణుకు కాబట్టి ఇతను చేత చెప్పించేవాడు. ఇతను ఒకవేళ ఇతను చాలా బాగా ఏం మాట్లాడలేదు, ఇతను మాట్లాడిన కూడా ఎప్పుడైతే ఇప్పుడు మా పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోతే మా ఓటర్లు వేరే ఉన్నారన్నాడు. మీ ఓటర్లు వేరే అంటే వేరే గ్రామం నుంచి తీసుకొస్తావా? అలాగే తీసుకొచ్చారు వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి, అలా చెప్పుకున్నారు అంతా. అలాగే పరిశ్రమలు రావట్లేదు, పెట్టుబడి రావట్లేదు అంటే అసలే పరిశ్రమలు రావట్లేదు, పెట్టుబడులు రావట్లేదు, రాష్ట్రంలో ఉపాధి లేదు, యువత అంతా కూడా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారన్న పరిస్థితుల్లో అమరరాజాపేటలు మేమే తెరవేసామంటాడు. వాళ్ళు వెళ్ళిపోలేదు మేమే పొమ్మన్నాం అంటాడు. అంటే వాడు ఎంత బలుపుతో మాట్లాడతాడో, వాడు ఎవడో పొమ్మంటానికి ఏంటండి? అలాగే అతను అతను ఎవడో ఎలక్టెడ్ ఎమ్మెల్యేనా లేకపోతే ప్రజాప్రతినిధా, అసలు ఏంటి అతను? ఆ విషయం మీద ఈ కూటమి ప్రభుత్వం ఇన్నాళ్ళు ఆగటం అనేటువంటిది అందరికీ బాధగా ఉంది. రారా వచ్చి కూర్చుని గోడ కూర్చి మోకాళ్ళ మీద కూర్చుని చెప్పి సమాధానం అని చెప్పాలి. కొంతమంది విషయంలో కొంత కఠినంగా వ్యవహరించాలి. ఆ పని వీళ్ళు చేయట్లేదని చాలా బాధపడుతున్నారు జనం.
మరి నెక్స్ట్ sajjala ramakrishna reddy మీదే ఫోకస్ చేస్తారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.